కొత్తగా రాష్ట్రం ఏర్పడ్డప్పుడు టిఆర్ఎస్ అధికారంలోకి వచ్చినటువంటి తొలి రోజుల్లో శాసనసభలోనే స్వయంగా అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అంతకుముందు ఉన్నటువంటి కాంగ్రెస్ పాలనలో జరిగినటువంటి అవినీతి పైన, అక్రమాలపైన, అరాచకాలపైన, ప్రధానంగా జలయజ్ఞం పైన కూడా, జలయజ్ఞం ధనయజ్ఞంగా మారింది, దోచుకున్న వాళ్ళని దాచుకున్న వాళ్ళని కక్కిస్తాము, పైసా పైసా వసూలు చేస్తాము పని ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అప్పుడు శాసనసభలో మాట్లాడినటువంటి విషయం. అదే రకంగా అదే సమయం సందర్భంలో కాంగ్రెస్ పాలనలోనే ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో అక్రమాలు జరిగినాయని, ఇళ్ల నిర్మాణం జరగకుండానే బిల్లులు చెల్లించారని చెప్పని, ఒక్కరిని కూడా వదిలిపెట్టాం, ప్రతి ఒక్కరిని కూడా జైలుకు పంపుతాం, డబ్బులు వసూలు చేస్తామని చెప్పని అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు స్వయంగా శాసనసభలో ప్రస్తావించారు, ప్రకటన చేశారు. అట్లా ఇంకా చాలా సందర్భాల్లో చాలా అంశాలపైన మాట్లాడుతూ వచ్చారు. కానీ మొదటి 5 సంవత్సరాలు పూర్తయింది, రెండో 5 సంవత్సరాలు కూడా పూర్తయింది. ఒక్క కాంగ్రెస్ నాయకుడిని అరెస్ట్ చేయటం కానీ, దోషిని పట్టుకోవడం కానీ, విచారణకి ఆదేశించడం కానీ, జరిగినటువంటి ఒక కుంభకోణంలో డబ్బుని తిరిగి వసూలు చేయటం కానీ జరిగినటువంటి సందర్భాలు లేకపోవటం, ఈ రకమైనటువంటి ప్రకటనలు చేసి భయపెట్టి బొటాబొట్టి మెజారిటీగా ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వాన్ని గట్టెక్కించుకోవడం కొరకు ఫిరాయింపులు ప్రోత్సహించి ప్రభుత్వాన్ని సుస్థిరపరచుకొని రాజకీయ పబ్బా గడుపుకున్నటువంటి విషయం తెలంగాణ ప్రజానీకం అంతా కూడా చూశారు. ఇప్పుడు సేమ్ ఆ బీఆర్ఎస్ పందాలోనే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పయనిస్తున్నట్టుగా చాలా స్పష్టంగా వీళ్ళ యొక్క ప్రశ్నల్లో, వీళ్ళ యొక్క పర్యటనలో, వీళ్ళ యొక్క సమీక్షల్లో, వీళ్ళ యొక్క ప్రకటనల్లో కనబడుతున్నటువంటి దృశ్యాలు కూడా అవే అని చెప్పని నేను ఈ సందర్భంగా పేర్కొంటా ఉన్నా.